ప్రాజెక్ట్స్ పేరుతో, మరీ ముఖ్యంగా సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ పేరుతో ఎంత భారీ కుంభకోణానికి పాల్పడతా ఉన్నారో ఇవాళ ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇవాళ ఇండోసోల్ కంపెనీ వాళ్ళకి తాడిపత్రి మండల్ అనంతపూర్ ఉరిచింతల గ్రామంలో వీళ్ళు అదనంగా అయితే మరి ఇప్పుడు గతంలో 3 ఎకరాలు పర్ మెగావాట్ ఉండి ఇప్పుడు 6 ఎకరాల చొప్పున పెంచిస్తా ఉన్నారు. ఈ అదనపు భూమి కోసం ఉరిచింతల గ్రామం తాడిపత్రి మండలంలో అక్కడ భూమి ఎక్వైరీ చేయబోతా ఉన్నారు. అదేవిధంగా ఏ కంబాల దిన్నె, బి వెంకటాపురం, చినవెంతుర్ల, నేలనూతల, కల్లుట్ల ఈ గ్రామాలన్నీ మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉన్నాయి. అంటే కడప జిల్లాలో దాదాపుగా ఒక 5 గ్రామాల్లో, మరి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి తాడిపత్రి మండల్ ఉరిచింతల గ్రామంలో ఇండోసోల్ కంపెనీ వాళ్ళకి దాదాపుగా 10,500 ఎకరాల భూమిని అదనంగా కట్టబెడతా ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, వాళ్ళ బినామీ కంపెనీకి ఈ 2 జిల్లాలు అనంతపురం, కడప జిల్లాలో ఉన్నటువంటి దాదాపు 6 గ్రామాల్లో 10,500 ఎకరాలు అదనంగా భూ కేటాయింపు గతంలో కేటాయించిన దానికంటే ఇది ఏ రకంగా సాధ్యమైందో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం జవాబు చెప్పాలి. ఆ రకంగా వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొస్తున్నాం అని చెప్పి కట్టుకథలు చెప్తూ వేల ఎకరాల భూ పందారానికి శ్రీకారం చుట్టాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇవాళ ఆల్ ఇండియా లెవెల్లో మీరు భారతదేశంలో ఎక్కడ చూసినా కూడా సోలార్ పవర్కి పర్ మెగావాట్ మాక్సిమం 4 ఎకరాలకు మించి ఎక్కడా కూడా కేటాయింపు చేయరండి. మన ఆంధ్రప్రదేశ్లో గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ మెగావాట్కి 3 ఎకరాలు చొప్పున కేటాయించారు. ఇవాళ 2022లో కూడా మీరు పర్ మెగావాట్ 3 ఎకరాలు చొప్పున కేటాయించి వాళ్ళు దాన్ని డబుల్ ఎందుకు చేశారు? ఇవాళ రాయలసీమ ప్రాంతంలో మొత్తం చీకటి కమ్మేసిందా? గతంలో 1 ఎకరా 3 ఎకరాల్లో సోలార్ పవర్ ప్యానల్స్ పెడితే 1 మెగావాట్ సోలార్ విద్యుత్తు ఉత్పత్తి అయ్యేటువంటి అవకాశం ఉంటే ఇవాళ అది 6 ఎకరాలకి పెరగాల్సిన అవసరం దేనికి వచ్చింది జగన్ రెడ్డి గారు? మొత్తం చీకట్లు కమ్మేశాయా? ఎండకాయటం తగ్గిపోయిందా? రాయలసీమ ప్రాంతంలో మబ్బులు కమ్మేశాయా? ఏం మారిపోయింది సార్? ఎందుకు అదనంగా ఒక్కొక్క మెగావాట్కి 3 3 ఎకరాల చొప్పున అదనంగా ఇవాళ భూమిని కేటాయించాల్సిన అవసరం ఏర్పడింది? దేశంలో ఎక్కడైనా పర్ మెగావాట్ 6 ఎకరాల భూమి ఏ సోలార్ పవర్ ప్రాజెక్టుకైనా మీరు కేటాయించారా? నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్కొక్క మెగావాట్కి 6 ఎకరాల భూమి కేవలం మీ భూ దోపిడీ కోసం మీరు కేటాయించారు. సోలార్ పవర్ ప్రాజెక్టుల ముసుగులో కొన్ని వేల ఎకరాలు రాష్ట్ర సంపదని దిగమింగటం కోసం మీరు ఈ రకంగా పర్ మెగావాట్ 6 ఏకర్స్కి మీరు మార్చేసి, నిబంధనలు మార్చేసి ఈ రకంగా దోచిపెట్టారు. ఇవాళ ఒక్క 3 కంపెనీలకే మీరు దాదాపుగా 23,550 ఎకరాలు ఎవడబ్బ సొమ్మును దోచిపెట్టారు సార్?
కాబట్టి ఈ నిజాల్ని ప్రజలు అర్థం చేసుకోండి. గతంలో chandrababu నాయుడు గారు ఎంతో పారదర్శకంగా మరి రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టర్ని ప్రమోట్ చేస్తే, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ అన్ని కూడా మేము సమీక్షిస్తామని చెప్పి కమిషన్ల కోసం బెదిరింపులకు పాల్పడ్డారు. కానీ ఇవాళ వీళ్ళు చేస్తున్నది ఏంటి? అడ్డగోలుగా భూపందారాలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం ఖాయం. ఏదైతే అడ్డగోలుగా కొన్ని వేల ఎకరాల భూముల్ని వాళ్ళ బినామీ కంపెనీలైనటువంటి ఇండోసోల్కి కానివ్వండి, గతంలో ఎప్పుడూ మనం విననటువంటి ఆక్వా గ్రీన్ ఎనర్జీ మేనేజ్మెంట్ అంట, ఈ ఆక్వా గ్రీన్ కంపెనీకి చేసినటువంటి భూ కేటాయింపులు కానీ, మిగతా కంపెనీలకు ఏదైతే అడ్డగోలుగా భూములు కేటాయించారో ఈ భూ కేటాయింపులన్నీ పునఃసమీక్షిస్తాం, ఖచ్చితంగా రివ్యూ చేస్తాం. అడ్డగోలుగా ఏవైతే భూములు దోచిపెట్టారో వాటన్నిటిని కూడా వెనక్కి తీసుకుంటామని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ పక్షాన చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితిలో ఈ భూ దోపిడీని ఒప్పుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ రాయలసీమ జిల్లాలో గతంలో ఎంతో పారదర్శకంగా మేము ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చామండి. ఇవాళ అనంతపురం జిల్లాలో ఒక కియా పరిశ్రమ తీసుకొచ్చామంటే ఎంత ట్రాన్స్పరెంట్గా, ఎంత శ్రమించి వాళ్ళకి భూ కేటాయింపులు కానీ నీటి సౌకర్యాలు కానీ అన్నీ కూడా కల్పించి మేము పరిశ్రమలు తీసుకొస్తే ఇవాళ విలువైనటువంటి భూముల్ని ఈ రకంగా అప్పనంగా దోచిపెడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఖచ్చితంగా రేపు chandrababu నాయుడు గారి సర్కార్ వచ్చిన తర్వాత ఈ అడ్డగోలు భూ కేటాయింపులన్నింటినీ కూడా సమీక్షించి ఎక్కడెక్కడ అప్పనంగా దోచిపెట్టారో ఆ భూములన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదేవిధంగా సంబంధిత శాఖ మంత్రి పెద్దిరెడ్డి జవాబు చెప్పు, నీ ఎన్నికల ఎలక్షన్ ఫండ్ పోగేసుకుంటానా పెద్దిరెడ్డి? ఎలాగో నీకు డిపాజిట్లు కూడా రావు, అందుకని ఈ రకంగా వేల ఎకరాలు దోచిపెట్టి రేపు ఓట్లు కొనుగోలు కోసం సొమ్ములు పోగేసుకుంటానావు నువ్వు. ఇవాళ దేనికి 2022లో కూడా పర్ మెగావాట్ 3 ఎకరాలు కేటాయిస్తున్న జీవోలు ఇచ్చి ఇవాళ దానిని దేనికి 6 ఎకరాలకు పెంచావో ఇవాళ రాష్ట్ర ప్రజలకి జవాబు చెప్పాలని కూడా సంబంధిత మంత్రి పెద్దిరెడ్డిని కూడా డిమాండ్ చేస్తూ, ఈ అవినీతి కుంభకోణానికి ఇవాళ కేబినెట్ సాక్షిగా ఏదైతే దాదాపుగా 2350 కోట్ల రూపాయల అవినీతి సోలార్ పవర్ ప్రాజెక్టుల ముసుగులో వీళ్ళు పాల్పడ్డారో ఈ అవినీతిని కూడా అందరూ కూడా అర్థం చేసుకోవాలి. వీళ్ళు తెచ్చినటువంటి పెట్టుబడులు శూన్యం, చేసేటటువంటి అవినీతే చాలా భారీగా ఉంది. మరీ ముఖ్యంగా సోలార్ విండ్ పవర్ ప్రాజెక్టుల ముసుగులో గత 5 సంవత్సరాల కాలంలో వీళ్ళు ఎన్ని వేల ఎకరాల భూములను దోచుకున్నారో, వాళ్ళ బినామీ కంపెనీలకి ఎంతెంత కట్టబెట్టారో, మళ్ళీ ఇవాళ జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కూడా ఏ రకంగా భూ దోపిడీకి పాల్పడ్డారో ఈ వాస్తవాలన్నీ కూడా తెలుసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.